Hyderabad చరిత్రతో నిండిన ఈ నగరం ఒకప్పుడు సాంప్రదాయానికి కేంద్రం, ఇప్పుడు సమయానికి సాక్ష్యం. కానీ ఈ చరిత్రలో దాగిన కొన్ని పేర్లు ఇప్పటికీ మన మనసులను బానిసత్వపు జ్ఞాపకాలలో ఉంచుతున్నాయేమో అని ఎప్పుడైనా ఆలోచించారా? నిజాంపేట్, అబ్దుల్ గంజ్, సుల్తాన్ బజార్, బేగం బజార్, యూసఫ్గూడ, హైదర్గూడ, అమీర్పేట్ ఇలా లెక్కలేనన్ని వీధుల పేర్లు అయితే వేలల్లో. ప్రతి పేరు ఒక యుగాన్ని గుర్తు చేస్తుంది. అయితే ఆ యుగం మన గర్వానికి ప్రతీక లేక మన బానిసత్వానికి గుర్తా? చెన్నై ఇప్పుడు అలాంటి ప్రశ్నకు సమాధానం చెప్పింది, నిర్ణయం తీసుకుంది. కులం పేరుతో ఉన్న మూడు వేల నాలుగు వందల వీధుల పేర్లను మార్చుతోంది. నగరంలో కులం కాదు సమానత్వం నడవాలి అని చెన్నై కార్పొరేషన్ గర్జించింది. చూడండి, కోడంబక్కంలోని గంగురెడ్డి రోడ్ ఇప్పుడు తమిళ్ పుత్తలి వీధిగా మారబోతోంది. సైదాపేటలోని బ్రాహ్మిన్ స్ట్రీట్ ఇక సమ్మత్వ సాలై వన్ ఇయర్ స్ట్రీట్ బదులు తేన్పాన్ ఎవెన్యూలా మారబోతోంది. పేరు మారింది, దాని వెనుక భావాజాలం పూర్తిగా మారిపోనుంది. ప్రతి పేరు వెనుక ఒక వ్యవస్థ ఉంటుంది. అది కులం, వర్గం, ఆధిపత్యాన్ని గుర్తు చేస్తే అది మన రాజ్యాంగానికి అవమానం. ఆ సత్యం చెన్నై గుర్తించింది. డిప్యూటీ మేయర్ మహేష్ కుమార్ స్పష్టంగా చెప్పారు, ముప్పై ఐదు వీధుల్లో మూడు వేల నాలుగు వందల వీధులు కుల గుర్తింపుతో ఉన్నాయి, వాటిని మార్చేస్తున్నామని. ఇప్పుడు ఈ దృశ్యం హైదరాబాద్లో ఊహించండి. ఇక్కడ మతపరమైన పేర్లు, నిజాం కాలపు గుర్తులు ఇంకా భవనాలపై బోర్డులపై మత చిహ్నాల్లా నిలిచిపోయాయి. మొఘల్పురా, ఆసిఫ్ నగర్, ఫలక్నుమా, బేగంపేట్ ఇవన్నీ ఒక చరిత్రకు గుర్తులు. కానీ ఆ చరిత్రలో మనం స్వేచ్ఛ జీవులమా లేక బానిసత్వంలో మగ్గిపోయిన బాధ్యులమా? మరి చెన్నైలా మనం ఎందుకు అడగలేకపోతున్నాం ఈ పేర్లు మన సమాజాన్ని ఏ దిశలో నడిపిస్తోందని? మన పాలకులు ఈ ప్రశ్నను అడగడానికి కూడా భయపడుతున్నారా? ఎందుకంటే ప్రతి పేరు వెనుక ఓటు బ్యాంకు ఉంది, ఓటు బ్యాంకు వెనుక లెక్కలు ఉన్నాయి. చెన్నైలో ఈ నిర్ణయం ఎలా తీసుకున్నారో తెలుసా? ప్రతి జోన్లో ప్రజలతో ఏరియా సభలు నిర్వహించి వీధుల పేర్లను మార్చడానికి ప్రజల ఏకాభిప్రాయం తీసుకున్నారు. రెవెన్యూ శాఖ ఆధారంగా ధృవీకరణ, కౌన్సిలర్లతో ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చలు, తుది నిర్ణయం నంబర్ నైన్టీన్ నాటికి పూర్తి చేయాలన్న సంకల్పం. ఇది ప్రభుత్వం కాదు, ఇది ప్రజల చైతన్యం. మన హైదరాబాద్లోనూ చరిత్రతో కూడిన మార్పులు జరగాలి. కానీ ఇక్కడ మార్పు అంటే మతభ్రంశం అని భావించే వాతావరణం. వీధి పేరు మార్చడానికే మనం వాదన మొదలు పెడతాం. ఇది సంస్కృతిపై దాడి అని కొందరు, ఇది ముస్లింల భావాలను దెబ్బతీస్తుంది అని మరికొందరు. కానీ ప్రశ్న ఏంటంటే, సమాజం సమానంగా కనిపించడానికి పేర్లలో మార్పు చేయడం తప్ప?
అదే చెన్నై చెబుతోంది. కులం పేరు తీయడం కులాన్ని అవమానించటం కాదు, కానీ సమానత్వాన్ని గౌరవించటం. అదే ధైర్యం, అదే దిశలో నడవడానికి తెలంగాణ సిద్ధమా? హైదరాబాద్ సిద్ధమా? మనం నిజంగా మార్పు కోరుకుంటే నగరంలోని బోర్డులు మొదట మారాలి. నిజాం కాలానికి బదులు స్వాతంత్ర వీధి, ఫలక్నామా బదులు తెలంగాణ స్ఫూర్తి నగర్. ఇలా ఇది మతానికి వ్యతిరేకం కాదు, ఇది చరిత్రలో సమానత్వం సృష్టించే పయనం. ప్రపంచం మొత్తం ఇప్పుడు న్యారేట్ వార్లో ఉంది. రష్యాలో వీధుల పేర్లు పుతిన్ దిశలో తిరిగిపోయాయి. అమెరికాలో రేసిస్ట్ పేర్లు తొలగించబడ్డాయి. ఇస్లామాబాద్లో కూడా బ్రిటిష్ కాలపు పేర్లు మాయమయ్యాయి. మరి హైదరాబాద్ మాత్రం ఇంకా నిజాం సమయంలో ఉందా? ఒక పేరు అంటే కేవలం అక్షరాల కలయిక కాదు, అది చరిత్రను గుర్తు చేసే వాక్యం, అది సామాజిక గుర్తింపును ప్రతిబింబించే అద్దం. మరి ఆ అద్దంలో మనం ఇంకా బానిసలా కనిపిస్తే మన స్వేచ్ఛకు అర్థమేంటి? చెన్నై మనకు ఒక ఉదాహరణ ఇచ్చింది, ఒక సవాలు విసిరింది. మేము కులానికన్నా మానవతను ఎంచుకున్నామని. హైదరాబాద్ కూడా ఒక రోజు మేము మతము కన్నా భారతత్వాన్ని ఎంచుకున్నామని చెబుతోందా? లేకపోతే మళ్ళీ ఇది రాజకీయంగా సున్నితమైన అంశమంటూ ఫైలులో దాచివేస్తామా?